Hi friends, welcome to Praveen Explores. Friends, present మనం వచ్చేసరికి nidamarruలోని జెడ్పీహెచ్ హై స్కూల్ దగ్గర అయితే ఉన్నాం. సో ఈరోజు వీడియో వచ్చేసరికి జెడ్పీహెచ్ హై స్కూల్ వచ్చేసరికి పదిహేను కోట్లతో అంతర్జాతీయ ప్రమాణాలతో అయితే స్కూల్ని అయితే డెవలప్ చేస్తున్నారు. ఏమేమి డెవలప్ చేస్తున్నారు, ఏంటి వర్క్స్ ఏం జరుగుతున్నాయి అనేది ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియోలో ఇస్తాను. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ మీరు చూస్తున్నది వచ్చేసరికి nidamarruలోని జెడ్పీహెచ్ హై స్కూల్ అనమాట. జెడ్పీహెచ్ హై స్కూల్ అనేది చాలా డెవలప్ అయితే చేస్తున్నారు. So I T and education minister Nara Lokesh గారు లీప్ అనే పేరుతో నూతన ప్రయోగానికి అయితే నాంది పలికారు. లీప్ అంటే లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఏపీ అనే పేరుతో అయితే స్కూల్ని అయితే డెవలప్ చేస్తున్నారు. ఆకట్టుకునే పాఠశాల భవనాలు, ఆహ్లాదపరిచే ప్రాంగణాలు, అద్భుతమైన ప్రయోగశాలలు, ఇంటర్నేషనల్ ప్రమాణాలతో విద్యాబోధన, తర్వాత స్పోర్ట్స్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఈ స్కూల్లో అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ స్కూల్ వచ్చేసరికి నారా లోకేష్ గారి మానస పుత్రిక అయితే పిలువబడుతుంది అనమాట. సో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఈ స్కూల్ని డెవలప్ చేయటానికి. ఫ్రెండ్స్, ఇక ఈ స్కూల్లో ఏమేమి డెవలప్మెంట్ జరుగుతున్నాయి అనేది మనం వీడియో లాస్ట్లో మాట్లాడతాను. ముందు స్కూల్ గురించి మనం మాట్లాడుకుందాం. సో లీప్ అనేటువంటి కొత్త పథకానికైతే నాంది పలికారు నారా లోకేష్ గారు. ఇది వచ్చేసరికి పైలట్ ప్రాజెక్ట్గా అయితే చేస్తున్నారన్నమాట. ఇక్కడ అనుకున్న ఫలితాలు ఇక్కడ కరెక్ట్గా వస్తే, సక్సెస్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి లీప్ స్కూల్స్ అయితే ఏర్పాటు అయితే చేస్తారు. ఫ్రెండ్స్, ప్రభుత్వ పాఠశాలలు కూడా కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా అయితే డెవలప్ చేయాలని కూటమి ప్రభుత్వం సంకల్పించిందనమాట. అందుకు గాను పదిహేను కోట్లతో ఈ స్కూల్ని అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. టోటల్గా ఈ స్కూల్ వచ్చేసరికి ఐదు ఎకరాలు ఉంటుంది. ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఇరవై రెండు గదులతో ఆకర్షణీయంగా స్కూల్ని అయితే తీర్చిదిద్దుతున్నారు. ఫ్రెండ్స్, ఈ స్కూల్ పైనుంచి చూసినట్లయితే మనకి యూ ఆకారంలో ఉండేలాగైతే డిజైన్ అయితే చేశారు. జీ ప్లస్ వన్ భవనానికి పైనే మరో అంతస్తు ఏర్పాటు చేసి అందులోని ఇండోర్ స్టేడియం, ఎంఫీ థియేటర్ని అయితే ఏర్పాటు చేశారు. ప్రాంగణంలో మనకి వాకింగ్ అండ్ రన్నింగ్ ట్రాక్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. అంతేకాకుండా ఇండోర్ గేమ్స్ ఆడటానికైతే ఒక షెడ్ను కూడా అయితే ఏర్పాటు చేస్తున్నారు. రానున్న ఐదేళ్లలో విద్యా వ్యవస్థలో ఎన్నో మార్పులు తీసుకురావాలనే ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉందన్నమాట. అందుకు గాను ఈ లీప్ పాఠశాల అనేది అయితే రూపొందుతుంది. సో ఇక్కడ సక్సెస్ అయితే తర్వాత స్టేట్ వైడ్ మొత్తం ఇలాంటి లీప్ పాఠశాలలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయబోతున్నారు కూటమి ప్రభుత్వం. ఫ్రెండ్స్, ఇక ఈ స్కూల్లో వచ్చేసరికి ప్రాథమిక విద్య నుంచి ప్రాథమికోన్నత స్థాయి వరకు అయితే బోధన చేపట్టాలని నిర్ణయించారనమాట. అలాగే డిజిటల్ అక్షరాస్యత ఇరవై ఒకటో శతాబ్ది స్కిల్స్తో కూడా విద్యా ప్రమాణాలను ప్రవేశపెట్టాలని ఆలోచిస్తున్నారు. సో ఇది సక్సెస్ అయితే స్టేట్ వైడ్ మొత్తం ఇలాంటి స్కిల్స్తో కూడినటువంటి విద్యనైతే ప్రభుత్వ పాఠశాలలో తీసుకురావాలనే ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉంది. మంత్రి నారా లోకేష్ గారి చొరవతో అయితే ఇక్కడ పనులు అయితే చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ప్రజెంట్ ఏమేమి పనులు జరుగుతున్నాయి అని చూద్దాం.
ఫ్రెండ్స్, ఇక స్కూల్లో వచ్చేసరికి కొన్ని వాల్ ఆర్ట్స్కి సంబంధించినటువంటి పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దాంతోపాటు మనకు స్కూల్ లోపలే కొన్ని గార్డెన్కి సంబంధించినటువంటి మొక్కలు కూడా నాటడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి క్లాస్ రూమ్కి సంబంధించినటువంటి వర్క్స్ కూడా అయితే డెవలప్ అయితే చేస్తున్నారు. ఇక గ్రౌండ్లో వచ్చేసరికి మనకు రన్నింగ్ ట్రాక్కి సంబంధించినటువంటి రీసెంట్గానే కొంచెం మట్టి అంతా వేసి లెవెల్ చేశారు. సో అదంతా కూడా లెవెల్ చేస్తున్నారు. సో ఇంకా ఇండోర్ షెడ్, ఇండోర్ గేమ్స్ కోసం అయితే షెడ్ అవుట్ వేశారు. ఆ షెడ్ దగ్గర అయితే కొన్ని వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఇంకా లోపలంతా కూడా మనకి టైల్ వర్క్స్, తర్వాత గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించినటువంటి వర్క్స్ అయితే చేయాల్సి అయితే ఉంది. సో లైటింగ్కి సంబంధించినటువంటి పవర్ కనెక్షన్స్, తర్వాత గార్డెన్కి సంబంధించినటువంటి వర్క్స్ అయితే జరుగుతున్నాయి. చిన్నపిల్లల ప్లే ఏరియాకి సంబంధించినటువంటి వర్క్స్ కూడా జరుగుతున్నాయి. సో వర్క్స్ అయితే చాలా స్పీడ్గానే జరుగుతున్నాయి అన్నమాట. చూసుకోవచ్చు ఇక్కడ మీరు. ఫ్రెండ్స్, మంత్రి నారా లోకేష్ గారి చొరవతో అయితే వర్క్స్ అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి స్కూల్ దగ్గర. చూసుకోవచ్చు ఇక్కడ వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. సో ప్రజెంట్ వచ్చేసరికి ఇన్ఫర్మేషన్ ఇదనమాట. స్కూల్కి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్, తర్వాత ప్రజెంట్ జరుగుతున్నటువంటి వర్క్స్ పొజిషన్ ఇది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలా స్మాల్ రిక్వెస్ట్, చాలామంది అయితే వీడియో చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకెంతో బూస్టప్గా ఉంటుంది. అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా అమరావతిలో జరిగేటువంటి క్యాపిటల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు. Until then keep be happy, bye bye.